సో గైస్, గీ వీడియో స్టార్ట్ చేసే ముందు గీ వీడియోని ఎవరిని కించపరచడానికి కాదు, అదే విధంగా ఎవరిని ఉద్దేశించి కూడా కాదు, కేవలం మీకు ఈ సమాజం గురించి తెలియడం కోసమే ఈ వీడియో చేసిన. సో గిందులో చాలా విషయాలు ఉన్నాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆఖరి దాకా చూడండి. గట్లనే ఈ వీడియో చూసే ముందు మన వీడియోని లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో ఈ ఫైవ్ స్నాప్ స్టోరీ గురించి మీ ఉద్దేశం ఏందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయర్రి. దాంతోపాటు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయినా ఏందే కోహ్లీ అన్న, ఇప్పుడు ఎక్కడ చూసినా ఏ సోషల్ మీడియాలో చూసినా గానీ five snap story five snap story అంటూ నీ ఎవ మస్తు ట్రెండ్ అవుతుంది. ఎవడు పడితే వాడు మన ఎక్స్ మనకు స్నాప్స్ పంపిస్తే అసలు ఓపెన్ చేయొద్దు, స్నాప్ చాట్ ని డిలీట్ చేయాలని మస్తు నీ ఎవ ట్రెండ్ చేస్తాలేందే. ఇంతకీ ఫైవ్ స్నాప్ స్టోరీ అసలు కథ ఏంది? ఏగా ఫైవ్ స్నాప్ స్టోరీ చాలా పెద్ద కథనే, దాని గురించి చెప్తూ పోతే మస్తు టైం వేస్ట్ అవుతుంది. వా ఇప్పుడు ఇక్కడ ఎవడు కూడా అంత బిజీ లేరే కోహ్లీ అన్న, నువ్వు ఇప్పుడు ఫైవ్ స్నాప్ స్టోరీ ఏందో చెప్పాల్సిందే మాకు. ఎస్ కోహ్లీ బ్రో, నువ్వు ఇప్పుడు ఖచ్చితంగా ఐదు స్నాప్ల స్టోరీ ఏందో చెప్పాల్సిందే, మాకు చెప్పి తీరాల్సిందే. వా నువ్వు కూడా ఏందో రోహిత్ బ్రో అలా అంటావేందే కోహ్లీ బ్రో, ఈ సమాజంలో ఏం జరుగుతుందో ఎలాంటి విషయాలు జరుగుతాయో మనకు తెలిస్తే సరిపోతుందా ఏంది, అందరికీ కూడా తెలియాలివా. సో కాబట్టి ఇప్పుడు నువ్వు గా ఫైవ్ స్నాప్ స్టోరీ కథ ఏందో మా అందరికీ చెప్పు. సరే కానీ షార్ట్ కట్ లెక్క చెప్తా, చక్కగా చెవులు దగ్గర చేసి వినుర్రి. ఏ నువ్వు మాకు ఈ స్టోరీ చెప్పుడే ఎక్కువే కోహ్లీ అన్న, సో కాబట్టి మేము మా చెవులనే కాదు మా మెదడుని కూడా దగ్గర చేసి మరి వింటాం. నీ అవ్వ నువ్వు స్టోరీ ఏందో చెప్పు ముందు. ఎస్ ఓకే, ఇద్దరు ఒక అబ్బాయి ఒక అమ్మాయి లవర్స్ ఉండే, వాళ్ళిద్దరు బీటెక్ చదువుతారన్నమాట. వాళ్ళిద్దరు టూ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నారన్నమాట. వాగిది పద్ధతే కదే కోహ్లీ అన్న, లవర్స్ అంటే లవ్ చేయకుండా భజన చేసుకుంటారా అయ్యింది? అరే చాలు, ఈ స్టోరీని ముందు పూర్తిగా వినువా. సారీ సారీ కోహ్లీ అన్న, ఇక తర్వాత ఏం జరిగిందో చెప్పు. వాళ్ళిద్దరు టూ ఇయర్స్ లో ఎంత లవ్ చేసుకున్నారో గంతే వాళ్ళకు గొడవలు జరుగుతూ వచ్చినాయి. అంటే ఈ గొడవలు మొత్తం కామన్ అనుకో, కానీ గా అమ్మాయి సీరియస్ గా తీసుకుని ఇక గీ అబ్బాయితో నా సంసారం సాగదు, ఇక గీతని లవ్ చేసుడు కుదరదని ఇతనికి బ్రేకప్ చెప్పేసింది. కానీ గా అబ్బాయి అసలు గామె చెప్పిన బ్రేకప్ కు వీడు అక్సెప్ట్ చేయకుండా ఆమెనే కావాలని ఆమెని ఇంకా ట్రూగా లవ్ చేస్తూ ఆమెకు ఎస్ఎంఎస్ లు కాల్స్ చేస్తూ ఉండే అన్నమాట. వాగాడు ఎక్కడ పిచ్చోడే కోహ్లీ అన్న, దరిద్రము పోతున్నప్పుడు ఆనందంగా చేతులు దులిపి వదిలిపెట్టాలే, గంతేగాని గిట్ల పిచ్చోన్ లెక్క కష్టాన్ని దరిద్రాన్ని పిలుచుకోవడమేంది? వా ఆర్తికు గది మాటలో చెప్పినంత సింపుల్ కాదువా. మనం ప్రాణంగా ప్రేమించుకున్న వాళ్ళని వదులుకోవడం అంటే నీ అవ్వ ప్రాణం పోయినట్టే అనిపిత్తది. వా జోక్ చేసిన రోహిత్ అన్ను నాకు తెలియదా, లేకపోతే నేను భరిత్తలేనా? మనం ప్రాణంగా ప్రేమించుకున్న వాళ్ళు మనకు దూరం అయితే గా కష్టం ఎలా ఉంటుందో నాకు మస్తు తెలిసే. సర్లే కోహ్లీ అన్న, ఇక నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే. వా మధ్యలో మీ ముచ్చట్లకి నేను ఎక్కడి దాకా స్టోరీ చెప్పినో నాకే గుర్తులేదు, నీ అవ్వ మొత్తం మర్చిపోయినా. ఏ నువ్వు మర్చిపోతే గుర్తు చేయడానికి నేను ఇక్కడ ఉన్నా కదే కోహ్లీ అన్న. గా అమ్మాయి అబ్బాయికి బ్రేకప్ చెప్పినా గానీ వాడు ఆమె చెప్పిన బ్రేకప్ ను అక్సెప్ట్ చేయకుండా గా అమ్మాయికి ఎస్ఎంఎస్లు ఫోన్లు చేస్తూనే ఉన్నాడు. గక్కడ దాకా చెప్పినావు.
ఎస్ వాడు గా అమ్మాయే కావాలని, నువ్వు ఎవరితోనూ కూడా మాట్లాడద్దు, ఎవరిని లవ్ చేయకు, నువ్వు నాకు కావాలని వాడు ఆమెకి ఎస్ఎంఎస్ లు కాల్స్ చేస్తూ అడుక్కునేటోడు. అయినా గాని ఆమె గిన్ని కొంచెం కూడా దేకకుండా పట్టించుకోకుండా ఈయన్ని అవాయిడ్ చేసేది, వేరే వాళ్ళతో తిరిగేది. అయ్యో పాపంగా పిల్లగానికి ఎంత కష్టం వచ్చింది. నీ అవ్వ ప్రేమించిన అమ్మాయి మనల్ని అవాయిడ్ చేస్తే గా బాధ చాలా కష్టంగా ఉంటదే. నీ అవ్వ పాపం అతను ఎలా అనుభవించిండో ఏమో. ఇంకా తర్వాత ఏం జరిగిందే కోహ్లీ చెప్పు. ఎస్గా గా అబ్బాయి ఆమెను అస్సలు మర్చిపోవడం లేదు. ఆమెకి ప్రతిరోజు ఊగా కూడా ఎస్ఎంఎస్ లు కాల్స్ చేస్తూనే ఉండటంతో ఆమె ఇన్ని మొత్తానికి వదిలించడం కోసం ఒక పెద్ద ప్లాన్ వేసింది. గా ప్లాన్ ఎగ్గి ఫైవ్ స్నాప్ స్టోరీ అన్నమాట. వా ఏం ప్లాన్ చేసిందే, కొంపదీసింది లేపేసిందా ఏంది? వా గాని లేపేసినా గాని వాడు ఒకటేసారి పోయేటోడేమో. కానీ నీ అవ్వ ఆమె చేసిన పనికి పాపం వీడు ప్రతి క్షణం ప్రతిరోజు నరకాన్ని అనుభవిస్తూనే ఉన్నాడు. వా ఇంతకీ గామె ఇన్ని ఏం చేసిందే జల్దీ చెప్పు, అస్సలు టెన్షన్ తట్టుకోలేకపోతున్నా. ఇక గా అమ్మాయినికి అబ్బాయిని మొత్తానికి వదిలించడం కోసం ఆమె ఆని బాయ్ ఫ్రెండ్ ని రూమ్ కి తీసుకెళ్లి ఐదు స్నాప్ల వీడియోలు పంపించింది. వా గా ఫైవ్ స్నాప్స్ లో ఏం వీడియోలు ఉన్నాయే? వాగది చెప్పడానికి నాకు మాటలు కూడా రావడం లేదు. వా చెప్పడానికి నాకు గింత కష్టంగా ఉంటే పాపం వాడు ఒక స్నాప్ వీడియో చూసి ఎక్కి ఎక్కి ఏడ్చిండు. వానికి ఇంకెలా అనిపించాలే, ఎంత నరకాన్ని అనుభవించాలే పాపంగా పిల్లగాడు. ఎస్ నే కోహ్లీ బ్రో, గిది విన్నాక నాకే మస్తు ఏడుపత్తాంది. అట్టాంది అతను ట్రూగా లవ్ చేసిన అమ్మాయి అతనికి అలాంటి ఫైవ్ స్నాప్ వీడియోలు పంపించి నీ అవ్వ అతను చూసినాక అతనికి ఇంకెంత ఏడుపు రావాలే. నీ గుండె గట్టిది బ్రో, నువ్వు ఇంకా తట్టుకున్నావంటే. సర్లే గాని ఇంతకీ గీ స్టోరీని చెప్పింది గా లవర్ బాయ్ నేనా? పాపం అతని స్టోరీని అతనే బయట ఎట్లా పెడతాడే? వా అతను అసలు ఎవరు ఎవనికి తెలియదు. అతనితో పాటు రూమ్ లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ యూట్యూబ్ లో వచ్చి చెప్పిర్రు. అంటే వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందనుకో, సో వాళ్ళ కంటెంట్ కోసమో లేకపోతే ఎందుకో ఏమో తెలియదు కానీ ఇక అది ఎప్పుడో జరిగిన స్టోరీని వాళ్ళు గిప్పుడు బయటికి తీసిర్రు. నీ అవ్వ గిదే గిప్పుడు మస్తు ట్రెండ్ అవుతాంది. ఇంతేనే గీ కాలము మనం ఎదగడం కోసం పక్కోడు ఏమైనా పర్లేదు, ముఖ్యంగా మనం ప్రాణంగా నమ్ముకున్న మన ప్రాణ మిత్రుడు కూడా ఆడ ఏమైనా పర్లేదు, ఆయన జీవిత చరిత్రతో మనం ఫేమస్ అయిపోతే సరిపోతుంది అనుకునే జమానాగిది నీ అవ్వ. వా ఇంతకి అతని ప్రైవసీని వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా బయటికి పెడతారే? గా పిల్లగాడు గా పిల్లది ఏమైనా చేసుకుంటే ఏందన్నమాట, ఎవరు రెస్పాన్సిబిలిటీ? వా ఇంతకి గా అబ్బాయి గా అమ్మాయి ఎవరు ఎవనికి కూడా తెలియదు. వా వాళ్ళ పేర్లను వాళ్ళ ఫొటోస్ ను బయట ఎవనికి కూడా చెప్పలేదు. వా వాళ్ళు ఎవరో మనకు తెలియకపోతే ఏందే, వాళ్ళతో చదువుకున్న బీటెక్ ఫ్రెండ్స్ అయినా గానీ లేకపోతే వాళ్ళ ఊరి సర్కిళ్లలో ఎవరికైనా ఒక్కరికైనా తెలిసి ఉండదా? నీ అవ్వ వాళ్ళు కూడా వీళ్ళ ఫ్రెండ్స్ లెక్కనే ఫేమస్ కావడం కోసమో లేకపోతే కంటెంట్ కోసమో వాళ్ళ ఫోటోనో లేకపోతే వాళ్ళ పేర్లను రిలీజ్ చేస్తే బయట సోషల్ మీడియాలో పెడితే ఎవరేం చేస్తారే? నమ్మకం ఏముంది వాళ్ళు బయట పెట్టరని? నీ అవ్వ కొంచెం ఆలోచించేదావు. మనం నమ్ముకున్న మన ప్రాణ మిత్రుని గురించి బయట చెప్పాలంటే ఒకసారి ఆలోచించాలి. ఎస్నే రోహిత్, నువ్వు చెప్పింది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్నే. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఈ స్టోరీని బయట పెట్టే ముందు ఒకసారి వాళ్ళిద్దరి గురించి కూడా కొంచెం ఆలోచించేదావు. ఇప్పుడు ఈ స్టోరీ విన్నాక అతను పాపం ఇంకెంతలా బాధపడతాడో ఏమో, ఎందుకంటే అది ఎప్పుడో జరిగిన స్టోరీ మర్చిపోయిందేమో అనుకునే టైంలా మళ్ళా వీళ్ళు ఇట్లా గుర్తు చేయడము, నీ అవ్వ పాపం అతను ఎంతలా కష్టపడతాడో ఏమో, మళ్ళా అతనితో పాటు ఆమె కూడా ఎంత నరకాన్ని అనుభవిస్తాందో ఏమో.
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒక మాట గుర్తు పెట్టుకోర్రి, మిమ్మల్ని ప్రాణంగా నమ్ముకున్న మీ ఫ్రెండ్స్ ని మాత్రం అస్సలు మోసం చేయకండి వ్యా. ఎందుకంటే వాళ్ళు మనల్ని ప్రాణంగా నమ్ముకునే వాళ్ళ మొత్తం కథలను, వాళ్ళ లవ్ స్టోరీనైనా కానీ దేనైనా కానీ మనకు మాత్రమే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు బయట ఎవరికి చెప్పరనే ధైర్యంతో. కానీ మేము గిట్ల బయట చెప్తే మన ఫ్రెండ్షిప్ కి కొంచెం కూడా వాల్యూ ఉండదు. వాల్యూ కాదు కదా, ఫ్రెండ్షిప్ అనే పదానికే అర్థం ఉండదు.